అయితే మన మెయిన్ బ్రాంచ్లో బల్లారాధన పరిచర్య ఉంటుంది కదా, అందరికి బల్లారాధన ఇచ్చే పరిచర్య ఉంటుంది. అన్న ప్రార్థన చేసి ఎవరెవరిని లేపాలని సంఘంలో కొంతమంది వ్యక్తుల్ని దేవుడి ముందు ఉంచితే, ఈ వంశన్న దగ్గర ఎవరైతే కొత్తగా రక్షణ పొందాడో అతన్ని బల్లారాధనకి దేవుడు లేపాడు. ఇప్పుడు ఏమైంది? ఒక పరీక్ష. ఏమైంది? ఒక పరీక్ష. అక్కడ ముందున్న వ్యక్తిని కాకుండా ఆ తర్వాత ఉన్న వ్యక్తి బల్లలోకి వచ్చాడు. ఇప్పుడు ఒక పరీక్ష ఏర్పడింది. అదేంటన్నా, నేను కదా అక్కడ ముందు సేవ పరిచర్య ప్రార్థనలు చేస్తుంది, నా తర్వాత ఎప్పుడు నేను చెప్పగా లేకపోతే మేమందరం కలిసి చెప్పగా రక్షణ పొందిన బల్లకి లేపి అతని చేత నాకు బల్ల ఇస్తే నాకు ఎట్లా ఉండిద్ది, కొంచెం నాకు అవమానంగా ఉండిద్ది కదా అనేటువంటి మాటలు అంటాడా? లేకపోతే దేవునికి మహిమ, తమ్ముడు దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడయ్యా, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు అంటాడా? పరీక్ష. కొంచెం ముందున్న వ్యక్తిని అట్లా ఆపి వెనకున్న వ్యక్తిని ముందుకు తెచ్చాడు దేవుడు. అప్పుడు అన్న ఏం చేశాడు? దేవా నీకే స్తోత్రం, ఇక్కడ రక్షించబడ్డ ఒక బిడ్డని నీ పనికి ఎన్నుకున్నావు, నీకు మహిమ కలుగునుగాక అని యథార్థ హృదయంతో ప్రార్థించినప్పుడు ఈరోజు తెనాలిలో సేవ చేస్తున్నాడు. అక్కడ అనేక మంది రక్షణ పొంది బలమైన పరిచర్య అక్కడ జరుగుతుంది. హల్లెలూయా. దేవుని సేవకుడు అయ్యాడండి. ఇప్పుడు బల్ల విరిచి సిద్ధపరిచి విరిచి నలుగురు అలాంటి పరిచారకులను లేవనెత్తి అలా నడిపించే ఆ ఉన్నతమైన స్థానంలోనికి తీసుకుని వెళ్ళాడు దేవుడు. ఒక్కొక్కసారి దేవుడు అంతే చేస్తాడు, మన వెనకొచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ముందు పెడతాడు.